హాయ్ అండి, ఓ నమో వెంకటేశ్వర జై చిన్నమస్త. ఏంటి పొద్దున్నే భార్గవ్ గారు ఇలా చీపురు చిమ్ముతున్నారు లేదా కసువు కొడుతున్నారు అనుకుంటున్నారా? ఈరోజు శనివారం కదండి. సో శనిగ్రహానికి సంబంధించి సింపుల్ రెమెడీస్ చెప్దాం. ఏంటంటే శనివారం రోజు, శనివారమే కాదు ఏ రోజన్నా కానీ శని నడిచే వాళ్ళు ఇలా ఉదయాన్నే లేచి మీ ఇల్లంతా కూడాను ఇలా కసువు కొట్టుకున్నారనుకోండి, కసువు కానీ లేదా చీపురు చిమ్ముకున్నారనుకోండి, నీట్గా క్లీన్ చేసుకున్నారనుకోండి, మీకు శనిగ్రహానికి సంబంధించిన రెమెడీస్ చాలా వరకు అంటే ఆ ఫలితం అనేది వస్తుందన్నమాట. పూజలు ఇవన్నీ కాసేపు పక్కన పెట్టేస్తే ఇలా హౌస్ని క్లీన్ చేసుకోవడం నేర్చుకోండి. ఎందుకంటే ఎందుకు హౌస్ క్లీన్ చేయాలి అంటే ఇక్కడ రెండు, ఒకటి మీరు హౌస్ని క్లీన్ చేస్తూ ఉంటే అంటే ఇంటి యజమాని ధనం ధనం ఆదాయం కూడా పెరుగుతుంది. అంతేకాకుండా ఇలా కసువు కొట్టినప్పుడు ఏమైందంటే శని బాగా మనకు ఫలితాన్ని ఇస్తాడు. అదేంటండి కసువు కొట్టడానికి శనికి ఫలితానికి ఏంటి సంబంధం అంటే, శని అంటే పని. మొన్న మధ్య శని పని మీద వీడియో తీసేప్పుడు ఒకరు అన్నారన్నమాట, శని అంటే డబ్బు కదండి అని. చూడండి, డబ్బుకి శుక్రుడండి, ఓకేనా? శని అంటే పని. అందుకే శని దశ నడిగే నడిచేటప్పుడు మార్నింగ్ పూట వాకింగ్ చేయడము, ఎందుకంటే శని పాదాలకు సంబంధించింది, కాళ్ళ భాగానికి సంబంధించి ఆధిపత్యం వహిస్తాడు కాబట్టి వాకింగ్ చేయడము, కాళ్ళకి సంబంధించిన ఎక్సర్సైజ్ చేయడము, లేదా కాళ్ళ నొప్పులో ఉన్న వాళ్ళకి మీరు ట్యాబ్లెట్స్ డొనేట్ చేయడము, ఇలా బాగా ఉదయాన్నే లేచి ఇలా చీపురు చిమ్మడం ద్వారా అంటే కసువు కొట్టడం ద్వారా కూడా చాలా అత్యద్భుతమైన ఫలితాలు శని ఇస్తారండి. మీరు పెద్ద సెలబ్రిటీ అయినా లేదా ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా సాధారణ వ్యక్తి అయినా కానీ మీరు ఇలా మార్నింగ్ ఉదయాన్నే లేచి బాగా మీ హౌస్ అంతా చీపురు చిమ్మారనుకోండి, అత్యద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇవన్నీ కూడా Home remidies అండి. మళ్ళీ మీరు ఇలా చీపురు చిమ్మేసి ఏది ధనాదాయం ఏది అంటే అట్లా కాదు, మ్యాక్సిమం పాసిబిలిటీస్. కొంతమంది ఏం చేసుకోలేని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు చిన్న చిన్న చిట్కాల ద్వారా కూడా శనిగ్రహాన్ని పాజిటివ్గా ఉంటుంది. మీరు అడగచ్చు, మరి మీరు కష్టపడతారండి అంటే, నేను మార్నింగ్ వాకింగ్ వెళ్ళడము లేదా ఇలాంటి పనులు చేయడం చేస్తూ ఉంటానండి. అంటే అవన్నీ చూపించలేం కదా, ఎందుకు ఈరోజు ఇట్లా చేస్తూ ఉంటే శనివారం కదని సరే ఒక వీడియో చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. తర్వాత ఇంకొకటి మళ్ళీ మీరు అడగచ్చు, కాదండి మళ్ళీ చాలామంది వర్కర్స్ ఉంటారు కదా, ఏదో మున్సిపాలిటీ వర్కర్లు, ఇట్లా వాళ్ళంతా ఉంటారు కదా. మళ్ళీ వాళ్ళంతా పొద్దు నుంచి రాత్రి వరకు ఏదో ఒకటి కష్టపడుతూనే ఉంటారు కదా. మళ్ళీ వాళ్ళందరికీ ఎట్లండి రిజల్ట్స్ అంటే చూడండి, మేజర్గా జాతకం అనేది ఒకటి అప్లై అవుతూ ఉంటుంది, కర్మ అనేది ఒకటి అప్లై అవుతూ ఉంటుంది. ఇవన్నీ కూడాను సింపుల్ సింపుల్ రెమెడీస్, అంటే ఉన్నంతలో మనం చేసుకోవడానికి అన్నమాట. ఇంకోటి ఏంటంటే కర్మ రూల్ అనేది చాలా ఎక్కువగా అప్లై అవుతూ ఉంటుందండి. ఈ అప్లై అయినప్పుడు మనము కొంచెం జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. ఆ జాగ్రత్త ఏంటి అంటే ఇలాంటివి చేయడం ద్వారా ఆ కర్మను కూడా కాస్త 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 కదా తగ్గించుకోవచ్చు. ఎందుకంటే ఈ జన్మలో మీరు కష్టపడుతున్నారు అంటే ఏంటి అర్థము? పోయిన జన్మలో బాగా సుఖపడినారు, లేదంటే ఈ కష్టానికి సంబంధించిన యాక్షన్ ఏదో చేశారు అని. Every action there is a reaction. అదేవిధంగా పోయిన జన్మ యొక్క ఫలితం మూలంగానే ఈ జన్మ అనేది వస్తుంది. కాబట్టి అదంతా పెద్ద థీరీ. ఇప్పుడు నేను చెప్తుండేది చిన్న చిన్న రెమెడీస్ అన్నమాట. సో కాబట్టి మీరు కూడా ఇంటి యజమానులు కానీ యజమానురాళ్ళు కానీ ఎవరన్నా కానీ, మీకు ఎంత డబ్బున్న సెలబ్రిటీలైనా లేదంటే పూరి గుడిసెలో ఉన్న ఉదయాన్నే లేచి ఇలా చీపురు చిమ్మి నీట్గా క్లీన్ చేసుకోవడం ద్వారా శని అనుకూలం కలుగుతుంది. ఇలా చూడండి, నీట్గా ఇలా కొంచెం సర్దుకోవడం ద్వారా కూడా శుక్ర అనుగ్రహం కలుగుతు కలుగుతుంది అన్నమాట. శుక్ర అనుగ్రహం కలుగుతుంది. సో ఒకవైపు శని శాంతి, ఒకవైపు శుక్రశాంతి. ఇంటిని అల అలంకారంగా నీట్గా డెకరేషన్ చేసుకోవడం ద్వారా కూడా శుక్రశాంతి జరుగుతుంది. సో ఇవన్నీ చిన్న చిన్న రెమెడీస్ అండి. సో కాబట్టి మీలో కూడా ఎవరన్నా ఇలా శనివారం రోజు మగవారు ఆడవారు ఎలాగూ ఇంట్లో ఉన్నప్పుడు చేస్తూ ఉంటారు వర్క్, కాబట్టి మగవారు మీరు ఇలా వర్క్ చేసి ఇంటి అంతా నీట్గా చీపురు చేసేసి క్లీన్ పెట్టుకోండి, శని అనుకూలం పొందుతుంది. ముఖ్యంగా తులా లగ్నం వాళ్ళు, తర్వాత మకర కుంభ లగ్నాల వాళ్ళు మీరు ఎక్కువగా కష్టపడాల్సి ఉంటుంది. ఇంకా ముఖ్యంగా తులా లగ్నం, నా తులా లగ్నం అండి. సో కాబట్టి ఇలా చేస్తే శని బాగా యోగిస్తాడు, చాలా యోగాన్ని కూడా ఇస్తాడనమాట. సో దీంట్లో ఈ వీడియోలో పెద్ద తప్పులేం వెతక్కండి, నేను సింపుల్ రెమెడీసే చెప్తున్నాను. ఓకే, అంటే కామాఖ్య, దశమహావిద్యలు, బల్లులు వీటికి కాకోకుండా సింపుల్ రెమెడీస్ చెప్తున్నాను అనమాట. So Shani is equal to పని. సో ఇలా చేయండి, మీరు ఎంత పెద్దవాళ్ళైనా కూడా ఇలా చేయండి, మంచి రిజల్ట్స్ పొందుతారు. సో ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. ఈ వీడియో నచ్చి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇరవై ఐదో తేదీ జూన్ రుణ విమోచక బగలాతంత్రం ఉందండి. సో ఎవరైనా ఎన్రోల్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చండి. So thanks for watching.